ఇప్పుడు రోడ్స్ డెవలప్మెంట్, ఇప్పుడు పాపులేషన్ పెరిగిపోతుంది, సిటీలో జనాలు పెరిగిపోతున్నారు, అందరూ ఊర్ల నుంచి వచ్చేస్తున్నారు.
అవును అవును.
అలాంటి సమయంలో డెవలప్మెంట్ కోసం గుళ్ళను కావచ్చు, మసీదులను కావచ్చు, వాటిని జరపకూడదా?
జరిపితే కేవలం హిందువులే సరిపోద్దు. ఇప్పుడు ఎక్కడెక్కడైతే మసీదులు ఉన్నాయో వీటిని వేరే దూర ప్రాంతంలో తీసుకు హైదరాబాద్లో అవుట్ సైడ్ తీసుకెళ్ళి మొత్తం ఎవడైనా దేవుని మొక్కాలంటే తిరుపతిలో మొక్కినట్టు, శ్రీశైలంలో మొక్కినట్టు మొక్కేటట్టు అన్ని మసీదులు చర్చీలు తీసేయండి. మొన్న కులగణనలో కేవలం ఈ రాష్ట్రంలో అసలు క్రిస్టియన్సే లేరనేటువంటి రిజల్ట్ వచ్చింది. అవునా? క్రిస్టియన్స్ లేకపోతే కల్వరి టెంపుల్ ఎవరి కోసం కట్టారు? ఇన్ని చర్చీలన్నీ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? రాజశేఖర రెడ్డి పీరియడ్లో, రాజశేఖర రెడ్డి అది గవర్నమెంట్ జాగా, రాజశేఖర రెడ్డి పీరియడ్లో వచ్చింది. దాన్ని ఇవ్వండి మీకు దమ్ముంటే. అది చేత కాదు.
కాదు, నాకు ఇంకొక డౌట్ స్వామీజీ, ఇప్పుడు దేవుడు సర్వాంతర్యామియా?
దేవుడు సర్వాంతర్యామే, అతను నిరాకార స్వరూపము.
నిరాకార స్వరూపనప్పుడు
ఆకారం ఉంటే రావణ బ్రహ్మ కదా శివుడే దేవుడు, శంకరుడే దేవుడు అంటే వాడు గల్ల పట్టుకొని శంకరుని ఎత్తుకొచ్చే ప్రయత్నం చేస్తే అక్కడ గణపతి అడ్డం పడి ఆ యొక్క రామేశ్వరం దగ్గర స్థాపితమయ్యేటట్టు చేశాడు. అది శివలింగం మాత్రమే. అతను నిరాకార స్వరూపం ఎలా ఉంటుంది అనేది చాలామందికి సందిగ్ధంగా ఉంది. ఇలా మీ కారులో గాలి కొట్టాలంటే 40 రూపాయలు ఇవ్వాలి బయట పంచరోనికి, అవునా? రోజుకి 21,600 సార్లు ఈ లోపలికి గాలి వెళ్తూ వస్తుంది. ఎవరికి? ఈ ప్రపంచంలో అన్ని ప్రాణులతో పాటు నీతోటి నాతో కూడా. ఎన్ని డబ్బులు ఇచ్చారు మీరు? శ్వాస అమ్మవారైతే శరీరం అయ్యేవారు. ఇవి రెండు కలిపితేనే ఈ సృష్టిలో అన్ని ప్రాణులకు ఈ ఆకారాలు వస్తాయి. సో అది నిరాకార స్వరూపం ఉంటుంది. ఆకారం అని తెలిస్తే రావణ బ్రహ్మ ఎత్తుకొచ్చాడు. ఈరోజు ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ లాంటి వాళ్ళు కొన్ని కోట్ల అధిపతులు ఉన్నారు. దేవుడు ఫలానా దగ్గర ఉంటాడంటే వాడు తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టుకొని తాళం వేసుకుంటాడు, నా దగ్గర ఉండాలని. ఏదేం బంగారమా? వస్తువు కాదు అది, అది మహాశక్తి. ఆ శక్తి ట్రాన్స్ఫరేషన్ జరుగుతుంది. ఎవడైతే దాన్ని సాధన చేస్తాడో వాడి దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. నువ్వు ఏ మతం ఏ కులంతో సంబంధం లేదు. ఇప్పుడు రాజు కాగానే ఇప్పుడు నరేంద్ర మోడీ ఈయన దశావతారం అండి, ఈయన 11వ అవతారం 12వ అవతారం అంటున్నాం. మరి ఔరంగజేబు ఏ అవతారం చెప్పండి?
అవతారం ఎలా?
సాలార్జంగ్ మ్యూజియం ఏమవుతారు? గతంలో ఉన్నటువంటి నైజాం ఏమవుతారు? వాళ్ళందరూ రాజులే. అంటే రాజులైన వాళ్ళు దేవతా రూపం అయితే మరి వాళ్ళందరూ దయ్యాలే కదా మన దృష్టిలో. ఇక్కడ ఎప్పుడైతే పోరాడలేని జాతి, అది ఎవడన్నా కావచ్చు, పోరాడలేని జాతి అడవిలో ఇలా అమ్మవారి దగ్గర ఎవరిని బలిస్తారండి? ఎక్కడైనా పులిని బలియంగా చూసారా మీరు? చెప్పండి. బలియ్యారు. దేన్ని బలిస్తారు? గొర్రెలు మాత్రము, మేకలు మాత్రమే బలిస్తారు. ఎందుకు చెప్పండి? ఏనుగు కూడా గడ్డే తింటుంది కదా. అంటే వాటిని ఎందుకు బలిస్తారంటే ఎవడైతే సర్వే జన సుఖినో భవంతు, మేము ఎవరిదైనా తన్నించుకుంటాం అనేటువంటి జాతుల్లోకి వెళ్ళిపోవద్దు. వాతావరణాన్ని బట్టి నువ్వు మారాలి. ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీ వచ్చింది, ఇప్పుడు స్మార్ట్ టీవీ వచ్చింది, తెచ్చుకోవాలి. నేను బ్లాక్ అండ్ వైట్ చూస్తానంటే ఉండు, ఆనే ఉంటావు నువ్వు. ఒకసారి ల్యాండ్ ఫోన్ వచ్చింది, అవసరం ఉన్నప్పుడు వాడారు దాన్ని. తర్వాత మోటరోలా, తర్వాత మనకు పేజర్ వచ్చింది, ఇప్పుడు స్మార్ట్ ఫోన్ వచ్చింది, వాడాలి. నేను వాడంటే కుదరదు. ఇప్పుడు ఇంకొక టీవీ ఛానల్ నేను మాట్లాడితే స్వామీజీలకి ఎందుకంటే ఏసీ కార్లు వేసి, మరి స్వామీజీలకి ఎందుకు, మరి సౌదీ అరేబియాలో ఉన్నటువంటి రాజులకి ఎందుకంటే ఈ హెలికాప్టర్లు విమానాలు?
ఆనాడు పుష్పక విమానం రావణ బ్రహ్మకి ఉంది, ఇప్పుడుంటే నష్టం ఏంటి? ఇలా చిన్నజీయర్ స్వామికి చార్టెడ్ ఫ్లైట్ ఉంది, 250 మందిని ఎక్కించుకోవడం, అంతమంది ధనవంతులు పెట్టి ఆయన కొనిచ్చారు. రేపు పొద్దుగాల ఈ దేశంలో కూడా ఆయన ఆశ్రమం మీద ఆయన మీద దౌర్జన్యం చేస్తే ఆయన భక్తుల మీద ఆయన ఇవిడ భక్తులను ఎక్కించుకుని వేరే దేశానికి పారిపోతాడు. కానీ వేరే దేశాలని ఏ దేశాలు హిందూ దేశాలు కావు కదా, అక్కడ పోయినా వేసేస్తారు. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకునే ప్రయత్నం ఈ స్వామీజీలు చేయాలి, లేకపోతే మీ యొక్క సంస్కరణ జరుగుతుంది. ఎన్ని టీవీ ఛానల్ ఉన్నా, ఎంత పెద్ద ఫోర్స్ ఉన్నా, ఈరోజు ఆర్మీలో ఎన్ని కోట్ల మంది ఉన్నారండి ఆర్మీ నాయకులు, ఆర్మీలో ఉన్నటువంటి సైనికులు ఎంతమంది ఉంటారు? భారతదేశంలో 150 కోట్ల మంది ఉన్నారు. అలా 50 కోట్ల మంది 100 కోట్ల మందిని రాత్రి రాత్రి వేసేద్దామని చూస్తున్నారు. వీళ్ళను రక్షించడానికి ఆ ఫోర్సు బార్డర్ వదిలిపెట్టేసి హైదరాబాద్కో ఔరంగాబాద్కో శ్రీశైలంకో వచ్చి ఆ ఫోర్స్ అంతా ఒక దగ్గర కూర్చుంటే బార్డర్ మీద ఎవడు పనిచేయాలి? అప్పుడు దేశం పోతుంది, ఈ దేహం కూడా పోతుంది. కాబట్టి ప్రతి వాడు వీర సైనికుడిగా సనాతన ధర్మాన్ని కాబట్టి అల్లూరి సీతారామరాజుగా భగత్ సింగ్ లాగా ఆలోచన చేసి హిందూ ధర్మం మీద ఎవడు దాడి చేసినా, వాడు హిందూ దాడి చేసినా ఇంకోటి దాడి చేసినా వాడి ఈపు దగ్గరుండి పలుకొట్టే కార్యక్రమం ఓటు బ్యాంకుతో చేయండి రా గొర్రెలారా అంటే ఓట్లు రాగానే బిర్యానీ ప్యాకెట్లకు అలవాటు పడడం, మళ్ళీ రోజు పొద్దంతా పొరదండాలు తీయడం, శ్రీశైలం పోవడం, తిరుపతి పోవడం, దండాలు పెట్టడం, లడ్డూ తినడం, ఇవి తప్ప ఈ దేశం ఏమైపోతుంది? ఏం లేదు. సాఫ్ట్వేర్ వాళ్ళందరూ ఓటేయర్రా అంటే కరెక్ట్గా ఎలక్షన్ రోజే భార్య పిల్లల్ని దొరుకుని వీడు ఎక్స్కర్షన్ వెళ్ళిపోతాడు, ఓటు మాత్రం వాళ్ళు వేస్తారు.
సరే స్వామీజీ, ఇప్పుడు ఏం జరుగుతున్నదో చెప్తున్నారు, దానికి ఏంటి సొల్యూషన్? ఏంటి?
సొల్యూషన్ ఒకటే, ఓటు బ్యాంకు రాజకీయంతో హిందువులు ఇప్పుడైనా ఏకం కాకపోతే ఈ యొక్క రాజ్యాంగం ప్రకారం మీరు కనుమరుగైపోతారు.
ఎట్లా ఏకమవుతారు?
ఎట్లా ఏకమవుతారంటే
ఏ రోజుకి ఆ రోజు ఎవరి కాళ్ళు ఎవరి జీవితంలో వాళ్ళు బిజీగా ఉంటున్నారు.
ఇప్పుడు రావాలి.
మెటీరియలిస్టిక్ లైఫ్, ఉరుకుల పరుగుల జీవితం కదా.
ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు ఇంత సంపాదన ఎవడి కోసం?
పొద్దున్న లేస్తే వెళ్తున్నారు, వస్తున్నారు.
నీ పిల్లల కోసం. అసలు పిల్లలు ఉండరు. లవ్ జిహాద్ పేరు మీద ఆడపిల్ల మతాలు మారిపోయే పరిస్థితి, ముక్కలయ్యే పరిస్థితి వచ్చింది, రైట్? కొడుకు మతం పేరు మీద వాడు ఎవరినో చేసుకుంటే ఈ అమ్మాయి వేరే దగ్గర వచ్చేస్తే వీడు లవ్ జిహాద్ పేరు వీడు క్లోజ్ అయితే వీడికి ఉండదు ఇద్దరే, ఓడికి హార్ట్ ప్రాబ్లం, ఓడికి థైరాయిడ్ ప్రాబ్లం, ఓడికి బీపీ, ఓడికి షుగర్. ఈ ఇద్దరు పుట్టుకు వీడికి 500 కోట్లు 100 కోట్లు సంపాదిస్తాడు. వీళ్ళిద్దరు లవ్ జిహాద్ పేరు పోతే ఈ 200 కోట్లు ఎవడిపోతాయి? ఇతర మతాలకు పోతాయి. వాళ్ళు వాళ్ళ యొక్క మతాన్ని ప్రకారంగా వాడు 4 పిల్లలు 40 మంది పిల్లల్ని అంటున్నాడు. వీడికి ఇద్దరు కూడా ఒకడు కూడా పుట్టలేరు. ఇంకోటి ఏంది, ఎక్కువ మంది పిల్లల్ని ఎందుకు జనాభాని ఎందుకు తగ్గిస్తున్నారు?
అంటే ఎక్కువ మంది పిల్లల్ని కలమంటున్నారా?
ఈరోజు వ్యవసాయం చేసే వాళ్ళు ఎక్కువయ్యారు, విరాళాలు ఇచ్చే వాళ్ళు ఎక్కువయ్యారు, ఓటింగ్ చేసే శాతం ఎక్కువైంది. ఒకప్పుడు దేవాలయాన్ని మనం మొక్కే వాళ్ళు లేరు అనుకున్నాం, అప్పుడు రవాణా వ్యవస్థ ఎక్కువ లేదు. ఎవడు పోతే ఎడ్ల బండి మీద పోవాలి, లేదా రథాల మీద పోవాలి, నడుచుకుంటూ పోవాలి, అంతే. ఇప్పుడు ప్రతి వాడికి ఒక బైక్ ఉంది, ప్రతి వాడికి ఒక కారు ఉంది, ప్రతి వాడు వెళ్ళాలంటే బస్సులు ఉన్నాయి, హెలికాప్టర్, విమానాలు. ఈరోజు ట్రైన్ ఎక్కినంత ఈజీగా హెలికాప్టర్ ఎక్కే పరిస్థితి సామాన్యుడు ఉన్నాడండి. నేను ఏమంటున్నానంటే డబ్బులు ఎవరి దగ్గర లేవు అని అనుకోకండి, డబ్బులు అందరి దగ్గర ఉన్నాయి, జబ్బులు కూడా అందరి దగ్గరకు వచ్చినాయి. ఫస్ట్ మేల్కోవాల్సింది నేను ఇతర మతాలు ఆల్రెడీ 1000 సంవత్సరాల నుంచి మేల్కొని ఉన్నారు. కానీ వీళ్ళు కనుక మేల్కోకపోతే సాలార్జంగ్ మ్యూజియంలో ఈరోజు 550 20 పెట్టి మన పిల్లలకు అక్కడ కత్తులు చూపిస్తున్నాం. అవన్నీ హిందువులను కోసిన కత్తులే. మన పిల్లలే సాలార్జంగ్ ఎక్స్కర్షన్ పోయి చూస్తున్నారు. రేపు పొద్దున హిందువులు అనేవాడు ఇట్లా ఉండేవాడు, దేవాలయాలు ఇట్లా ఉండేటువంటి ఒకప్పుడు, వీళ్ళందరూ కొండ గొర్రెల్లాగా మారిపోయి ధర్మం కోసం ఆలోచించక వీళ్ళు చచ్చిపోయారు అని రేపు సాలార్జంగ్ మ్యూజియంలో ఇవే ఫోటోలు రాకుండా చూడడం కోసమే మీరు బతికుండి ఆ పని చేయాలి. ఈ వచ్చే ఎలక్షన్లలో మీ ప్రతాపం ఏమైనా చూపిస్తే నాలాంటి వాడు ఎవడైనా ముందుకొచ్చి మాట్లాడతాడు.
కానీ హిందువులకు సంబంధించి ఒక పార్టీ ఉండాలన్నారు, అసలు పార్టీ లేదు.
ఎందుకంటే
ముందుకొచ్చి ఎవరు ఎవరు కోటేయమంటున్నారు?
ఇప్పుడు స్వామి, హిందువుల కోసం పార్టీ లేదు అని కాదు, ఉన్నది, దాన్ని బయటికి తీయాలి, లేదా కొత్త పార్టీ పెట్టండి. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉన్నదా అండి? 15-20 సంవత్సరాల కింద టీఆర్ఎస్ అనేది ఉన్నదా? పెట్టిన తర్వాత ప్రభుత్వం రాలేదా? ఇది కూడా జనసేన అనేది మొన్నటిదాకా ఉందా? అంతకుముందు వాళ్ళన్న ప్రజారాజ్యం పెట్టాడు, ఉందా? పోయిందా? అది పోయింది. కానీ జనసేన వచ్చింది కదా. నేనేమంటున్నా, హిందువుల కోసం పార్టీ పెట్టేటువంటి రోజుల కోసం ఆలోచన చేసేటువంటి నాయకులు ఇప్పుడు బయటికి రావాలి. వాళ్ళు హిందువులకి వెళ్ళి రావాలి. వస్తే అప్పుడు మనకి ఎవడు సపోర్ట్ చేస్తాడో వానికి కొంచెం మనం సపోర్ట్ ఇద్దాం, అదే పార్టీ అయినా. అప్పుడు మనం ఆ పార్టీతో పని చేసుకొని మన ధర్మానికి, మన దేవాలయాలకు, మన సంస్కృతికి హాని కాకుండా చూసుకుందాం. ఎందుకంటే ఈ పార్టీని ఆ పార్టీని నమ్మి ఉన్న పంచలు ఊసిపోతున్నాయి.